నమస్తే అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మనం కో కోడిగుడ్డులో ఒక వెరైటీ చేసుకుందామా? కోడిగుడ్డు చింత చిగురుని యూస్ చేసి కోడిగుడ్డు పొరటు చేసుకుందామండి. దీనికోసం ఫస్ట్ నేను ఐరన్ కడాయి పెట్టానండి. నాకు ఎందుకో కోడిగుడ్డు పొరటు ఐరన్ కడాయిలో అయితే పొడి పొడిలాడుతూ వస్తుందని అనిపిస్తుందండి, అందుకే నేను ఐరన్ కడాయి యూస్ చేస్తాను. ఫస్ట్ నేను కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకుని ఆవాలు జీలకర్ర వేసుకున్నానండి. నాకు ఎందుకు ఆవాలు చాలా ఇష్టం అండి, అందుకే నేను అన్ని కూరల్లో వేసుకుంటాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడాక ఆనియన్స్ కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసానండి. వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ మాత్రం పింక్ కలర్లోకి వచ్చే వరకు, మనం కోడిగుడ్డు పొరటుకి ఎప్పుడు పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే కసకసలాడుతా అంత రుచిగా ఉండదండి కోడిగుడ్డు పొరటు. ఉల్లిపాయలు బాగా పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాక కొంచెం పసుపు, తగినంత ఉప్పు, కారం వేసి ఆనియన్స్లోనే నేను ఫ్రై చేసుకున్నానండి. ఫ్రై చేసుకున్నాక ఉల్లిపాయలు కూడా మంచి కలర్ వచ్చాక గుడ్లు నేను మూడు గుడ్లు తీసుకున్నానండి. మూడు నేను పగలగొట్టి ప్యాన్లో వేసేసుకున్నాను. వేసుకున్నాక ఒక ఒక టూ మినిట్స్ అయితే మనం కదపకూడదండి ఎగ్స్ని. అవి సెటిల్ అయినాక కదిపినాక అప్పుడు మనం కదిపి మళ్ళీ టూ మినిట్స్ వదిలేసి కదిపి అలా టూ మినిట్స్ వదిలేస్తా అలా చేస్తే కనుక పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఓ కదిపేస్తే కనుక పేస్ట్ లాగా పొడిలాగా అదొక రకంగా అయిపోతుంది. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి కోడిగుడ్డు పొరటు అంటే ఇష్టమో చెప్పండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టంగా తింటారండి. అందుకే మేము ఎక్స్ట్రా ఒక one or two eggs extra వేసుకుని పొరటు చేసుకుంటాము. కర్డ్లో కూడా పెరుగన్నంలో కూడా నంచుకుని తింటారండి మా ఇంట్లో. అందుకని రెండు గుడ్లు ఎక్స్ట్రానే వేసుకుంటాం. చాలా ఇష్టంగా తింటారు మా వారు కానీ మా పాప కానీ. ఎగ్ బాగా వేయించేసుకున్నాక మీకు తెలుసా చింత చిగురిని ఎట్లా మనం కట్ చేయటం లాంటివి చెయ్యమండి. చింత చిగురిని రెండు అరచేతులకు మధ్యలో చింత చిగురిని పెట్టుకుని రెండు అరచేతుల్ని మర్దన చేసినట్టుగా నొక్కి రుద్దాలండి. రుద్దితే కనుక పొడి పొడిలాడుతూ వస్తుంది. దాంట్లో వచ్చిన పుల్లలు తీసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఇలా చేస్తారు చింత చిగురిని శుభ్రం చేయటం అంటారు. చింత చిగురిని ఇలాగే చేస్తారండి. దాన్ని కట్ చేయటం లాంటివి కానీ తుంపడం కానీ ఇలాంటివి చెయ్యరు. రెండు అరచేతుల మధ్యన పెట్టుకుని గట్టిగా రుద్దుతూ ఉంటారండి చేతుల్ని. అలా రుద్దటం వల్ల చింత చిగురు పొడి పొడిలాడుకుంటూ పక్కకు వచ్చేస్తుందండి. నేను అలాగే చేసి చింత చిగురుని పక్కకు పెట్టుకున్నానండి. మీకు చూపిస్తున్నాను కూడా ఎట్లా చేయాలి ఏంటని. ఫ్రెష్ చింత చిగురు అయితే బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఫ్రిడ్జ్లో ఉన్నదైతే కొంచెం ముద్దగా అయిపోతుంది, కొంచెం ముద్దగా అయిపోయి పొడి పొడిలాడుతా రాదండి. అంతేనండి తేడా. కాకపోతే చింత చిగురిని మనం యూజ్ చేసే పద్ధతి అయితే ఇదేనండి. కోడిగుడ్డు పొరుటు శుభ్రంగా పొడి పొడిలాడుతూ అయినాక లాస్ట్లో మనం చింత చిగురు వేసుకుని కలిపి ఒక టూ మినిట్స్ ఉంచుతామండి, అంతేను. ఈ కూర తింటున్నప్పుడు కోడిగుడ్డులో ఉన్న కమ్మదనం, చింత చిగురులో ఉన్న పులుపు రెండు కలిపి భలే పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. చాలామంది అయితే ఇదే కూరని ఉల్లిపాయ వేగాక చింత చిగురిని వేసి వేయించి వండుతారండి. అలా నేను ట్రై చేశాను కానీ నాకు నచ్చలేదండి, ఇలాగే బాగుంది. మీకు ఒకవేళ అలా ఇష్టమైతే కనుక ఒకసారి అలా ట్రై చేసి చూడండి. ఈ విధంగా అయితే కూర చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా నోటికి ఎంతో రుచిగా ఉంటుందండి. ఒకసారి ఈ రకంగా ట్రై చేసి చూడండి. ఒకసారి ఈ రెసిపీని మీరు ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. చిన్నపిల్లలు అయితే ఇంకా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you. లాస్ట్లో చింత చిగురు వేసుకున్నాక రెండు నిమిషాలు తిప్పేస్తే సరిపోతుందండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఆ చింత చిగురులో పచ్చిదనం అనేది లేకుండా మనం ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. ప్యాన్లో ఉన్న వేడికి సరిపోతుంది. మనం కోడిగుడ్డు పొరటు కొంచెం చల్లారినాక తినలేమండి, ఎందుకంటే కొంచెం నీసు వాసనలాగా అనిపిస్తుంది. కానీ ఈ కూర చల్లారినాక కూడా బాగుంటుందండి. వేడిగాను చాలా బాగుంటుంది, చల్లారినాక కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి ఈ రెసిపీ.